Welcome back. నేను ఇప్పుడు మీ సుభాష్ మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనమైతే ఇప్పుడు మన ప- కార్యక్రమంలో ఇప్పుడు మనం నాలుగు రోజుకి వచ్చాము. శ్రామిక శక్తి అవార్డు ఒక్కొక్కరిని మనమైతే ఇంటర్వ్యూస్ మనం అయితే తీసుకుంటున్నాము. సో ఇప్పుడు మనకు వచ్చే కొత్త శ్రామిక అవార్డు ఇంకా దానికి ఎన్ని రెండు వేల పదకొండు నుంచి ఆయన అయితే పార్టీ ఐఎన్టీయూసీలో ఉన్నారు. మొన్ననే మే ఫస్ట్ రవీంద్రబాద్ ఆయన అవార్డు గెలుచుకోవడం కూడా జరిగింది. సో సార్, కొంచెం మీ వివరాలు ఇంకా మీకు శ్రామిక అవార్డు ఎలా వచ్చింది కొంచెం చెప్తారు కొద్దిగా.
నా పేరు నూకపంగ నాగయ్య అండి. విశాఖ ఇండస్ట్రీస్లో నేను టూ థౌజండ్ ఎయిట్ నుంచి వర్కర్గా పనిచేస్తున్నాను. అందులో టూ థౌజండ్ లెవెన్లో ఐఎన్టీయూసీ యూనియన్ని పెట్టడం జరిగింది. ఆ తర్వాత కంపెనీలో మంచి అగ్రిమెంట్లు చేసుకుంటూ కార్మికులకు ఎల్లవేళలా అండదండగా ఉంటూ వేతనాలు పెంచుకుంటూ వస్తున్నాము. నేను రెండు వేల పదకొండులో విశాఖ ఇండస్ట్రీస్లో వర్కింగ్ ప్రెసిడెంట్గా ప్రారంభమైన నా ఐఎన్టీయూసీ లైఫ్ ప్రస్థానం ఇప్పుడు ఆ తర్వాత రెండు వేల పదమూడులో నల్గొండ జిల్లా ఐఎన్టీయూసీ ఉపాధ్యక్షుడిగా ఉండడం, ఆ తర్వాత రెండు వేల ఇరవైలో జిల్లా యూత్ ఐఎన్టీయూసీ అధ్యక్షుడిగా ఉండడం, ఆ తర్వాత ఇప్పుడు ప్రజెంట్గా రెండు తెలుగు రాష్ట్రాలకు స్టేట్ కౌన్సిల్స్ మెంబర్గా కొనసాగడం జరుగుతుంది. నేను ఎంతో కింది స్థాయి నుంచి చాలా కష్టపడుకుంటూ వచ్చాను.
సార్, కింది స్థాయి అన్నారు, మీ స్టార్టింగ్ శాలరీ ఎంత సార్?
నా స్టార్టింగ్ శాలరీ నేను టూ థౌజండ్ సెవెన్లో విశాఖ ఇండస్ట్రీస్లో విజయవాడ జుజ్జూరులో ఫ్యాక్టరీ ఉంటుంది, అక్కడ ట్రైనింగ్కి వెళ్ళడం జరిగింది. అక్కడ మాకు రెండు వేల రూపాయల శాలరీ ఉండే. ఆ రెండు వేల రూపాయల శాలరీ తోటి పని చేసుకుంటూ నేను కంపెనీలో చాలా నా శ్రమ చాలా చేయడం జరిగింది. ఆ కంపెనీలో నెలకి ఇరవై ఆరు రోజుల డ్యూటీ అయితే నేను ముప్పై రెండు ముప్పై మూడు రోజులు డ్యూటీ చేసేవాడిని. దాదాపుగా నెలకి hundred to one ten one twenty hours O T చేసేవాడిని. ఆ కష్టంతో ఎంత చేసినా కానీ ఫ్యామిలీ గడవలేని పరిస్థితుల్లో నేను ఐఎన్టీయూసీ జెండాని ఎంచుకొని అక్కడ యూనియన్ పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత ఒక మంచి అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత దఫ దఫ అంచెలంచెలుగా వర్కింగ్ ప్రెసిడెంట్గా ప్రస్తుత ప్రారంభమైన నా జీవితం ఈరోజు స్టేట్ కౌన్సిల్ మెంబర్గా ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంది.
సో నాగయ్య గారు, మీరు కూడా చెప్తున్నారు రెండు వేల ఇరవై అప్పుడు మీకైతే రెండు ఆ, రాష్ట్రాల అధ్యక్షులుగా మీకైతే నియమించడం జరిగింది అనేది. సో ఆ టైంలో రెండు వేల ఇరవై అప్పుడు మీరు కూడా చూసారు ఐఎన్టీయూసీలో కానీ లేకపోతే శ్రామిక గురించి కానీ లేకపోతే కాంగ్రెస్ లో కానీ ఎలాంటి సపోర్ట్ కానీ దీనికి కూడా రాదు, కనీసం కార్మికులు వచ్చేవారు కాదు. సో ఆ టైంలో మీకు ఎప్పుడు అనిపించలేదా సరే మనం వేరే సంఘానికి మారుదాం లేకపోతే వేరే దానికి మారుదాం ఇది అని చెప్పి?
మేము ఫస్ట్ సిఐటియుకు వెళ్ళామని అనుకున్నాము, కానీ అక్కడి నుంచి మాకు ఎలాంటి స్పందన రాలేదు. మాకప్పుడు ఆ రోజు జూలకంటి రంగారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండే, మేము ఆయన దగ్గరికి వెళ్తే మాకు ఎలాంటి సపోర్ట్ రాలేదు. ఆ క్షణంలో మేము వెంటనే హుజూర్ నగర్లో మాకు నల్గొండ జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షునిగా డాక్టర్ డాక్టర్ ఎరగాని నాగన్నగౌడ్ గారు, ఆయన గతంలో ఎంపీటీసీల ఫోరం నల్గొండ జిల్లా అధ్యక్షుడిగా ఉండే, ఆ తర్వాత నల్గొండ జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షుడిగా ఉండే. మాకు ఇక్కడ వీళ్ళు తిరస్కరించిన వెంటనే వన్ అవర్ లోపే మేము నాగన్నగౌడ్ గారి దగ్గరికి వెళ్తే మాకు వీళ్ళు ఈ ఇక్కడ ఏ రకంగా అయితే వాళ్ళు మమ్మల్ని రిజెక్ట్ చేశారో, మేము ఏ విధంగా అయితే మాకు యూనియన్ కావాలని మా నాగన్నగౌడ్ గారి దగ్గరికి వెళ్ళాము, మాకంటే పది రెట్లు ఇరవై రెట్లు ఎక్కువగా మమ్మల్ని రిసీవ్ చేసుకొని మాకు యూనియన్ పెట్టించి మా కార్మికుల ఇళ్లలో వెలుగులు నింపినటువంటి నాగన్నగౌడ్ గారికి, డాక్టర్ జి సంజయ్ రెడ్డి గారికి మేము రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇంకోటి మనం చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై టైంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే మీకు తెలుసు మల్లారెడ్డి గారు కార్మిక శాఖ మంత్రిగా ఉన్నారు. సో చాలా మంది కార్మిక ప్రభావాలతోటి మీరు పార్టీ మారండి, లేకపోతే ఆ బిల్డింగ్ కనీసం రంగు అయినా మార్చండి వచ్చిన చాలా ప్రభావాలు కానీ, లేకపోతే చాలా బెదిరింపులు కానీ, లేకపోతే చాలా ఏంటంటే ప్రెషర్ మీ మీద చాలా ఉండేది, మేమైతే కాదనట్లేదు. సో మీకు ఈ యూనియన్లో లేకపోతే కార్మికులు వెంటబడి లేకపోతే కార్మికులు అండ ఉండాలని చెప్పి మీకు ఎందుకు అనిపించింది? వాళ్ళ తోడ్ వారికి తోడ్పడాలని మీకు ఎందుకు అనిపించింది? అది
వాస్తవంగా మా ఫ్యాక్టరీలో టీఆర్ఎస్ కేవీ యూనియన్ లేకుండే, ఆ యూనియన్లకు రమ్మని చాలా ప్రెజర్స్ వచ్చాయి. కానీ మేము ఏ మాత్రం కూడా ఆ గవర్నమెంట్కు మేము భయపడకుండా అపోజిషన్లో ఉన్నా సరే మా కార్మికులకు న్యాయం చేసేది ఐఎన్టీయూసీ అని చెప్పేసి అని మాకు ఆ రోజు యూనియన్ లేకున్నా కానీ యూనియన్ తెప్పించి మా కార్మికుల జీవితాల్లో వెలుగు నింపినటువంటి ఐఎన్టీసీని వీడొద్దు, ఇంకా కొంతకాలం వేచి చూసినా సరే మా గవర్నమెంట్ వస్తుంది అని చెప్పి ఓపికతో ఉన్నాం. ఈరోజు మా గవర్నమెంట్ వచ్చింది. ఆ గవర్నమెంట్లో పేదలని, నేను అతి పేద కుటుంబానికి సంబంధించిన వ్యక్తిని, నేను కనీసం నాకు నా ఫ్యామిలీని కూడా పోషించుకోలేని పరిస్థితిలో ఉన్నటువంటి వ్యక్తిని ఈరోజు శ్రమశక్తి అవార్డుకి ఎంపిక చేసి గవర్నమెంట్ నాలాంటి పేదల్ని గుర్తించినందుకు గవర్నమెంట్ నేను చాలా రుణపడి ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇంకోటి మీకు ఇప్పుడు ప్రభుత్వం మారింది, ఇప్పుడు మీ ఐఎన్టీయూసీ వాళ్ళ ప్రభుత్వం దాంట్లో వచ్చారు. సో ఏంటంటే మిగతా వాళ్ళు కానీ ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిపోతున్నారు అంటే కొత్త కొత్త వాళ్ళు ఎందుకంటే అధికారం చేసి జాయిన్ అవుతున్నారు. దానివల్ల మీరు ఎప్పటి నుంచి ఉన్న వాళ్ళని లేకపోతే శ్రమపడే కార్యకర్తలకు నిజమైన నిజమైన కార్మికులు నాయకులకి ఇలా ద్రోహం జరుగుతున్నట్టు మీకు అనిపించట్లేదు, ఎందుకంటే చాలా మంది జాయిన్ అవుతున్నారు అధికారం చూసుకుని ఇది అని చెప్పేసి.
చాలా మంచి క్వశ్చన్ అడిగారు సార్. వాస్తవంగా మేము కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తున్నాం. ఇది మేము అహర్నిశలు ఇప్పుడు మా కార్మికులు అనేది ఎక్కడ కూడా కార్మికులు లేనిది ఏది యంత్రం కానీ ఏది కానీ నడవదు. మేము కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ రావడం కోసం, కాంగ్రెస్ పార్టీ ఐక్యత కోసం మేము ఎంతో పనిచేస్తున్నాం. కానీ వాస్తవంగా మేము కాంగ్రెస్ పార్టీని గుర్తించినట్టుగా కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని కొంత గుర్తించట్లేదు అనేది కొంత బాధాకరం. ఎన్ఎస్యుఐని కానీ, యూత్ కాంగ్రెస్ కానీ, కిసాన్ సెల్ను కానీ, మిగతా అనుబంధ సంస్థలు అన్నింటినీ గుర్తిస్తున్నారు. కానీ ఐఎన్టీసీకి ఒకటి ప్రోటోకాల్ అనేది లేదనేది కంపల్సరీ కనిపిస్తుంది. దీన్ని గవర్నమెంట్ సదుద్దేశంతో ఆలోచించి మా ఐఎన్టీసీని కూడా ప్రతి మీటింగ్లో ప్రోటోకాల్ కంటిన్యూ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం మా గవర్నమెంట్కి.
ఆ, ఇంకో విషయం వచ్చేసరికి మీకు ఏమేమి కోరికలు కోవాలనుకుంటున్నారో మీ కార్మిక సంఘాలు కానీ లేకపోతే మీ యూనియన్ కానీ, మీరు రెండు తెలుగు రాష్ట్రాలకి మీరు ప్రెసిడెంట్ గా కూడా అధ్యక్షులు కూడా ఉన్నారు. సో మీకు ఎలాంటి ప్రోత్సాహకాలు కానీ మీకు ఎలాంటివి ఇవ్వాలనుకుంటున్నారు? ఇంకా మీ తో తోటి కార్మికులు లేకపోతే కాంట్రాక్ట్ కార్మికులకి ఏ విధమైన శాలరీలు, బెనిఫిట్స్, ఇంకా కాంట్రాక్ట్ కార్మికులకి ఏ విధమైన సహాయ సహకారాలు లేకపోతే ఏమన్నా బెనిఫిట్స్? ఎందుకంటే మొన్న ఆర్టీసీది కూడా చూసాం మనమైతే, గవర్నమెంట్ కూడా చాలా స్కీమ్స్ మేము ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పింది, దాంతో కూడా సఫలమయ్యారు. సో మీకు ఎలా ఉండబోతుందో మీ కాంట్రాక్ట్ కార్మికులు కానీ లేకపోతే మీ కార్మికులు కానీ మీకు ఎలాంటి సహాయ సహకారాలు, జీతభత్యాలు, ఇవన్నీ అభివృద్ధి పథకాలు మీరు కోరుకుంటున్నారు, కొంచెం చెప్పగలుగుతారు?
మాది గవర్నమెంట్తో అనుసంధానమై ఉండదండి. మాది మొత్తము ఫ్యాక్టరీస్తో యూనియన్ అండ్ మేనేజ్మెంట్ కూర్చొని అడ్జస్ట్మెంట్ వేతన ఒప్పందం చేసుకుంటాం అన్నమాట. ఇద్దరము కలిసి వారు మేనేజ్మెంటు మేము ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఆ మీటింగ్లో కొన్ని వాళ్ళు కాదంటారు, కొన్ని మేము కాదంటాం, కొన్ని మేము కావాలంటాం, వాళ్ళు వాళ్ళు కొన్ని కుదరదంటారు. కానీ ఇద్దరు ఒక అండర్స్టాండింగ్కి వచ్చి అగ్రిమెంట్ చేసుకొని ముందుకెళ్తుండడం జరుగుతుంది. ఏదైతే కాంట్రాక్ట్ లేబర్ గురించి అడిగారో అది తెలంగాణ మినిమం వేజ్ బోర్డు ఏదైతే డిసైడ్ చేస్తుందో ఆ ప్రకారంగా కంపల్సరీగా ఉంటుంది. అది కూడా మేము మేనేజ్మెంట్తో మాట్లాడి కంపల్సరీ రీసెంట్గా మేము మా ఫ్యాక్టరీలో కూడా మంచి అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. మా మేనేజ్మెంట్ కూడా మంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.